పైన జగన్ వస్తేనే బాగుంటుంది ఆచారాలు ఎవరు వస్తారంటే మరి రాయ మరి ఇదంతా దేవుడు దయ్య చంద్రబాబు నాయుడు అంటున్నాడు నాకు ఒక అవకాశం మహిళలకు ఇంకా బాగా పథకాలు పెడతాము చంద్రబాబు నాయుడు మేము నమ్మం చంద్రబాబు నాయుడు అయితే మా వర్షాలు బలం కరువు అవుతుంది మాకు అన్నం దొరకదు మా లేబర్కి మాకు ఆయన అయితే వద్దు మాకు జగన్ అన్నం కావాలి అది మీకు ఈ ప్రభుత్వంలో ఏ సంక్షేమ పథకాలు వస్తున్నాయమ్మా మాకు రుణమాఫీ వస్తుంది డాక్టర్ పద్దెనిమిది వేలు వస్తున్నాయి అమ్మ ఒడి పాడతాండీ పిల్లలకు ల్యాప్టాప్ ఈ చిన్న ఆయనే గెలవాలి జగన్ మోహన్ రెడ్డి గారు కంటే కూడా చంద్రబాబు నాయుడు వస్తే ఇంకా బాగా చేస్తా మహిళలకి అంటున్నాడు మాకు తెలియదు అవన్నీ మాకు ఏనే కావాలని మా మొదట బట్టి మేము వెనకే ఓట్లు వేసినాం ఏనే గెలవాలి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే వర్షాలకి డబ్బులు ఉండదు మంచి పంటలు పండుతాయి రైతులు నవ్వు పోతారు అందుకని మేము జగన్మోహన్ రెడ్డికి ఓట్లేస్తాం ఆయనే గెలిపేస్తాం అదంతా వేసవి అప్పుడైతే పిల్లలకి తెలుగు తెలుగే నేర్పా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పిల్లలు లేని వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు పిల్లలు ఇంట్లో కూడా ఆ ల్యాప్టాప్లు ఇచ్చిన వల్ల వాళ్ళకి ప్రయోజనం జరిగింది ఎందుకంటే దాంట్లో కొన్ని వస్తుంటే పిల్లలు చదువుకుంటున్నారు అందరు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు లేనోడు కూడా మంచిగా చదువుకుంటారు ఇక బువ్వ లేనోడు వాడు కొడుకు కూడా ఇది చదువుతున్నాంటే ఆ పదిహేను వేలు ఇవ్వబట్టే ఆ పిల్లగాడికి అయ్యి కొని పెట్టి పడికి పోగలు అది వరకు ఆ డబ్బులు లేక పిల్లలు బజార్లు అమ్మట జరిగా దాంట్లో మార్పు లేదు పింఛన్ వస్తుంది మా ఆయన నేను ఇద్దరం కళ్ళు ఆపరేషన్ చేయించుకున్నాను ఖచ్చితంగా చేశాను మళ్ళీ అయిపోయినాక ఛార్జ్ కానీ పదిహేను వందలు పదిహేను వందలు మా ఇద్దరికి షేరింగ్ అయితే పదిహేను వందలు మూడు వేలు ఇచ్చిండు మాకు ఉచితంగా ఉచితానికి చేపించిండీ ఇచ్చిన కళ్ళు చూపించుకుంటుంది మా గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు ఇస్తారు షుగర్కి బీపీకి అది వేరకైతే కార్యం బ్రు చార్జీలు బాగాలేరని మాకు అన్ని అన్నీ చదువుతారు ఇంటికి వచ్చి ఉపయోగమేక ఇంటికి వచ్చితే ఉపయోగం ఆ తీసుకు పోయి అన్నం తినకుండా పోయి కార్డు తీసుకొని పెట్టుకుంటే ఈ వరద ఆ కొంటాం వద్దు పది గంటలు వారం బట్టి ఇప్పుడు బాగుంది ఇంటికి ఆరయ్యాలకి ఇంటికి వచ్చి తలుపు కొట్టి పింఛనిచ్చిపోతాం పైన సీఎంగా ఎవరు వస్తే బాగుంటది ఇక్కడ ఎమ్మెల్యే ఎవరికి వెళ్తే బాగుంటుంది నేను మహిళలకి ఎలాంటి మేలు జరిగింది మెయిల్ జరిగిందండి మా పిల్లలకి అమ్మఒడి పడ్డాయి రెండు పడి మాకు ఆసరా పడ్డాయి అన్నీ మాకు కళ్ళకి కానొచ్చేటట్టు పడుతున్నాయి వేరే ప్రభుత్వాలు అన్న మాకు ఏది ఉన్నారు కానీ చెప్పింది లేదు ఇప్పుడు మాత్రం స్పష్టంగా మా అకౌంట్లలో పడి మా కళ్ళకి కాని వస్తుంది ఎవరికి తగ్గట్టు వాళ్ళకి పడ్డ అవి మాత్రం మా కళ్ళకి కానొస్తుంది మహిళలకి చంద్రబాబు నాయుడు నేను వస్తే ఇంకా మేలు చేస్తా అని చెప్తున్నాడు ఆయన చేయటం వద్దు మాకు ఆయన రాటం వద్దండి మాకు జగన్ చేసిన వద్దు చాలు జగనే రావాలి గెలిపించినప్పుడు మాకు చేసిన రుణమాఫీ లక్షణ అన్నాడు మాకు రెండు సార్లు అన్నాడు అది బాండ్లు ఇచ్చాడు ఈ బాండ్లు నేను దిగిపోయినా సిల్తాయని మాకు చేసింది ఏమీ కానీ మేము రూల్స్ అయ్యామని ఆయన ఇప్పుడు మేనిఫెస్ట్ లో ఏ గత సంవత్సరంలో మాకు అలా జరగలేదు కాబట్టి ఆయన నిలబెట్టుకోలేదు కాబట్టి ఆ మాటకి ఇవ్వాలి నమ్మాలని మాకు ఎట్లు అనిపిస్తుంది ఆచరణలో బ్రహ్మారెడ్డి ఒకవైపు రామకృష్ణారెడ్డి గారు వైపు రామకృష్ణారెడ్డి గారు మాకు ఏదైనా మా ఊరికి వచ్చేసి ఏ సమస్య మేము దగ్గర తీసుకుపోయినా కానీ మాకు అనేది మహిళలకు కానీ ఎవరు వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఆయన వంతు ఆయన ప్రయత్నం బాగానే చేస్తున్నాడు ప్రతి ఒక్కటి ఇక్కడికే మాకు ఇంటింటికి వచ్చేటట్టే వాలంటీర్లను బట్టి ప్రతి ఒక్క పథకం ఇంటింటికి అందేటట్టు చేశారు కదండి అక్కడ కారం ఇప్పుడు వేరే మాకు తెలియని కాడికి పోయి అని నువ్వని అంత అవసరం లేదు కదా వాళ్ళే ఇంటికి వచ్చేసి నీకేంటి సమస్యని అడిగి దానికి కరెక్ట్గా చేస్తున్నారు అర్థంలో మేము బియ్యానికి వెళ్ళి అసలు వాడ రేషన్ కార్డ్కి వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి ఈ యొక్క ఎనికి కూడా వచ్చాము ఇప్పుడేమి పోయిన రెండు నిమిషాలకే మాకు బియ్యం రైస్ వస్తుంది మరి ఇంక ఇబ్బంది అప్పుడే ఇబ్బంది పడ్డా ఇప్పుడేం ఇబ్బంది లేదు అసలు మాకు చంద్రబాబు నాయుడు మాకు ఏ కావాలి ఏం మాట్లాడి సాయం చేశాడు నీళ్ళు యాడిపోయా ఏటకాయ ముగ్గు తోడు చేసుకుని పోటీ చేస్తాడు ఎన్నో చేశాడు ఐదు సంవత్సరాలు పదం చేసి ఎన్నో చేశాడు అంత మోసగా మోసం మాత్రం చెప్పా అని ఎవరు మోసపోరు అని చెప్పిన మాటలకి దయచేసి మేము మేము గెలిపించి జగన్కి జగనే రావాలి జగన్ వచ్చిన కాసి మా బతుకు బాగుపడి ప్రతి వాళ్ళకి అమ్మఒడిచ్చే యువత బీల్ద మేస్త్రికి ఆటో వాళ్ళకి ఒంటరి మహిళలకి ఎన్ని డబ్బు పెంచుతున్నాడు ఆయన ఏం చేశాడు ఐదు సంవత్సరాలు పతం చేసి చెప్పి ఆయన అక్కడ ఆయన ఆయన మీద పోటీ పాడే చేత కాక ముగ్గురు తోడు చేసుకున్నాడు ఆయనకి సినిమాలు తీసుకురా ఆయనకెందుకు ఎందుకు అయ్యా పవన్ కళ్యాణ్కి ఎందుకు సినిమాలు తీసుకుంటాడు డబ్బు జాలేదా ఆయన ఏమీ చేస్తాడు చేసిన మాసాలన్నీ అయిపోయాయి అని అభ్యతర సూపర్ అభ్యర్ మాట్లాడచ్చు మళ్ళీ ఏమి మళ్ళీ చెల్లిడు ఎందుకు ఆయన మాసం ఆయన తగ్గిపోయినాడు మరి ముడుచుకోమని ముగ్గురు తోడు చేసుకున్నాడు ఏంటికాయ ఇంకా పదం ఆయనకి ఆ కొద్దు దండారెడ్డికి వద్దు మాకు రాజకృష్ణారెడ్డి రావాలి పిల్లలు రాజకృష్ణారెడ్డి రావాలి మాకు అప్పుడే నీళ్ళు ఏమంటే మా మా లేబర్కి వచ్చి అప్పుడప్పుడు నిలబడి పోతే నీళ్ళు మీరు అంత సముద్రంగా వస్తాయి మాకు మంచి మళ్ళీ మాకు చర్చికి పారి పెట్టిస్తాను అనుకున్న పనులు చేయాలి ఎవరైనా మాస ఎలక్షన్ మూమెంట్లు మోసం చేసి బిస్తారు మాట్లాడుకోవటం అది మహా తప్పు అది చేసే తప్పులు ఎవరు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వస్తే ఏం జరిగిద్ది ఏం జరిగింది అన్యాయం జరుగుద్ది అన్యాయం జరుగుద్ది దోషం మోసం ఉంది దగ్గర వర్షాలు పడవు ఆయన బొల్లు ఆయనకి కీడు ఆయన ఆయన ఎక్కితే పాదంలో ఎక్కితే అమ్మటికి పాదంలో పరిపాలన వేస్ట్ ఆయన ఎక్కితే మట్టికి అందరూ బరిగొండతో సహ అలాడాలి నీళ్ళు లేక నాకు లేక మనుషులు మేము పత్తి మిల్లు పచ్చి చేసిన గుంటూరు పోయి సొంత ఏం పండింది అయ్యా ఎందుకు దయచేసి ఆయన పాదం ముడుచుకోమని కూర్చోమని ముగ్గురు కలుపుకోవటం కాదు ముగ్గురుగా మేము మేము వచ్చేదే జగన జగనే గెలవాలి జగనే మాటికి రావాలి చేస్తా డబ్బు పంచాడు అయ్యా ఒంటరి మేలకి అయ్యి ఒక సంవత్సరం మూడు వేల తిరుగుంటరికి అమ్మఒడి ఆ రుణమాపులు అయ్యా రైతు బరజు కౌలు రైతు ఎన్ని ఏటికి ట్రాఫిక్ మేస్త్రికి బీల్దాడి మేస్త్రికి ఎన్ని ఎన్ని డబ్బు పంచుతున్నాడు ఆటో డ్రైవర్ కేంద్రం ట్రిప్ డ్రైవర్ కి ఇచ్చాడు ట్రిప్ డ్రైవర్ మా కులం మా కులం ఎంచాడు చంద్రబాబు ఏ మా కులం రాకూడదు ఎంపీలకి ఎంపీలకి అంటే కోపాలేలకి ఎవరు మేము చేస్తే మాకు జగన్ ఇచ్చిన కానిచ్చి పిల్లలు రాకేష్ అనేది మేము అనుకునే మాకు అందుబాటులో ఉంది మాకు అన్ని సహాయం చేస్తాము కానీ మళ్ళీ ఆయన రావాలి మేము అందరూ అందరూ అంటున్నారు ఇప్పుడు ఒక నేరం మోపాడు అది తప్పు కదా ఏమని వాలంటర్ని లేకుండా తలుపులు కొట్టి తలుపు తలుపు అన్నమాట తప్పు కదా ఆడంలో అది విమర్శించటమే కదా अझै म सिन्सुनाको दाढ मर्सिनु हाउँमा पर्छ खेलु को नाडो వాలంటీర్లని అమ్మ తాతల్ని అవ్వాలి ఇప్పుడు ఇస్తా అంత ఇబ్బంది పడ్డా పెద్ద అయిపోయారు ముసలాయన అయ్యో ఒకటో తారీఖే తలుపు కొట్టి డబ్బులు చూడు ఇంతవరకు లేదు ఐదో తారీఖు గుడి లేదు నేను వస్తానని వచ్చాడు నడుతున్నాడు వెళ్ళి సచిపోయాడు సచిపోయాడు అంత అంత కాహం చేశాడా లేదా అయ్యా చెప్పులేను ఆయన ఇప్పుడు కళ్ళల కారణి పడే కళ్ళ కారణం కొట్టి తేజ కాదు వాడు అంత సూటి కంటికి పెట్టుకుంటున్నాడు ఆ బట్టం పని ఏం పని అంటే వాడికి ఏం దాహం చేశాడు వాడికి డ్రామా ఆయన అనుకున్న మాటలు ఆయన ఆయన నవరాత్రాలు ఎన్ని అన్నాడు అన్ని జల్లిచ్చాడు ఇంకా రాబోయే మేలు చేస్తాడు చంద్రబాబు మాటలు మట్టి దాకా గెలిపిస్తారనిపిస్తున్నాడు అయ్యా ఎవరు ఉబ్బుతారు మాట ఒకసారి మోసపోయాంగా